Praise the Lord. Victory in Jesus Blood Ministries, Abdullapur Met, Hyderabad. మరి ఏసే నామం పేరిట మీ అందరికీ మరి మా వందనాలు. మరి ఈరోజు దేవుని మరి వాక్యము వాగ్దానము కీర్తనలు గ్రంథం నూట మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. యెహోవా ఏలుచుండు, స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆమెన్. యెహోవా ఏలుచుండు, యెహోవా ఏలుచుండు, స్థలములన్నిటిలోనున్న సర్వకార్యములారా. మన జీవితంలో దేవుడు ఏ కార్యములు ఇప్పటివరకు చేసి ఉన్నాడో, మనం ఏ వస్తువులు కలిగి ఉన్నామో, ఏ ఉద్యోగాలు లేదా వ్యాపారాలు కలిగి ఉన్నామో, మరి మనం కలిగి ఉన్న మన ఆరోగ్యమైనా కావచ్చు, పిల్లలైనా, తల్లిదండ్రులైనా ఏవైనా కావచ్చు. కాబట్టి వాటిని అన్నిటిని ఆయన ఏలుతున్నాడు. కాబట్టి మనము వాటన్నిటిని బట్టి స్తుతి చెల్లించనై ఉన్నాము. ఎందుకంటే మరి అపవాది మన జీవితంలో ఎన్ని కలిగి ఉన్నప్పటికీ లేని దాన్ని మా పట్టి మాత్రమే చింతించేలా చేస్తాడు. దాని గురించి ఆలోచించి మరి దేవుని స్తుతించే విషయంలో నిర్లక్ష్యం చేయడానికి మరి పదే పదే మన మనకి అడ్డుపడుతూ ఉంటుంటాడు. మరి కానీ దేవుని మనము ప్రతిరోజు మనకున్న వాటిని బట్టి స్తుతించి ముందుకెళ్ళినట్లయితే ఆయన మనల్ని ఎంతగానో మరి ఆదరించి మరి ఇంకా మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. ఎందుకంటే మరి మన జీవితంలో మనకి కలిగి ఉన్న వాటన్నిటిని బట్టి దేవుడు ఆశీర్వదిస్తేనే కదా మన జీవితంలో మనం వాటన్నిటిని పొందుకోగలిగి ఉన్నాం. మరి ఎవరో ఏదో అన్నారని మరి మనం ఎంత చేసినా మరి పట్టించుకోవట్లేదని కావచ్చు, లేదా మరి మనకి ఆపోజిట్గా మాట్లాడుతున్నారని కావచ్చు, లేదా ఏదైనా వస్తువు విషయంలో ఆలస్యం అవుతుందని కావచ్చు, లేదా ఇంకే విషయంలో ఆలస్యం అవుతుందని కావచ్చు. వీటన్నిటిని బట్టి మనము మన హృదయంలో ఎప్పుడూ గాయపరచబడుతూ మనము ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటాం. కానీ వీటన్నిటికీ మించిన దేవుని శక్తి, దేవుని మరి వాక్యము. కాబట్టి మనము ఆయన వాక్యాన్ని మరి ప్రతిరోజు ధ్యానిస్తూ మరి మనము ఏవైతే కలిగి ఉన్నామో వాటిని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ముందుకెళ్ళినట్లయితే మనం ఇంకా అత్యధిక విజయాలు సాధించగలుగుతాం, ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం, ఇంకా మనము బలపడుతూ ఉంటాం. మరి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనల్ని దీవించునుగాక. Praise the Lord. Amen.